హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కార్తీక మాసం లాస్ట్ డే కదండి. గుడి దగ్గర తీసిన వీడియో. గుడి దగ్గర కన్నుల పండుగగా ఉందండి. అన్ని దీపాలతో చాలా చాలా బాగుంది. మా దగ్గరలో ఏరియాలో ఆర్టీసీ కాలనీ గుడి అని ఉంటుంది. అక్కడ ఏడు గుళ్ళు ఉంటాయి ఓపెన్ ప్లేస్లో. ఇంకా జనం ఫుల్గా ఉన్నారండి. ప్రతి ఒక్కరూ దీపాలు వేస్తున్నారు. చిన్నపిల్లలతో సహా చాలామంది వచ్చారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఈరోజు శివాలయంలో అయితే చాలామంది క్యూ కట్టేశారండి. మేము వెళ్ళేసరికి మేము ఫోర్కి వెళ్ళాము. అప్పటికే ఫుల్గా ఉన్నారు జనాలతోటి. అయితే ఇక్కడ ఎలా దీపాలు వేసి పూజ చేసుకుంటున్నారో ఈ వీడియోలో చూసేయండి.
ఏమో ఇక్కడ ఇచ్చుకుంటున్నారమ్మా, ఇక్కడ ఇచ్చుకుంటున్నారు మనం అక్కడ ఇచ్చాం.
భక్తులకు మనవి, మన ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర పూజ ముహూర్తములు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయండి. ఈ నెల పూజ టికెట్లు రాయించుకునే రాయించుకోదలుచుకున్న వారు ఎవరైనా ఉంటే.
ఆకపూరం బిళ్ళ వెలిగించింది, ఎక్కడ వెలిగించినా ఆకపూరం వెలిగించింది.
ఉమ్,
బిళ్ళ తేలేదా నీకు?
తేలేదా? ఇదిగో
ఆహా,
ఇక్కడ వెళ్ళి ఆకు మీద ఎట్టి వెళ్ళి ఆకు ఆకు మీద ఎట్టి ఎట్టి. ఆ, గంట కొట్టే.